ఇండస్ట్రీలో ఒక వెలుగు వెలిగి ఆ తర్వాత ఊహించిన విధంగా కష్టాల పాలైన నటి సావిత్రి గారు. ఇదే కోవలో మరో తెలుగింటి హీరోయిన్ సుమారు వందకు పైగా సినిమాల్లో నటించి ఆఖరకు చికిత్సకు డబ్బులు లేని దీనస్థితిలో మరణించింది. ఈమె ఎవరో కాదు, వెండితెరపై తనకంటూ ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకున్న తెలుగు నటి ashwini. ఇక ఈమె తెలుగులో కృష్ణ హీరోగా నటించిన వజ్రాయుధం, కొడుకుదిద్దిన కాపురం, శోభన్ బాబు నటించిన శ్రీవారు, రాజేంద్ర ప్రసాద్ సరసన పెళ్లి చేసి చూడు, వివాహ భోజనంబు, కళ్యాణ చక్రవర్తితో ఇంటి దొంగ తదితర చిత్రాల్లో నటిస్తూ అప్పట్లో టాప్ యాక్ట్రెస్ గా ఉండేవారు. ఇక ఇలా ఉన్నప్పుడే తన చేసిన ఒక తప్పు వలన అటు ఆస్తులను ఇటు ఆరోగ్యాన్ని పోగొట్టుకుని చివరికి కర్మకాండలకు కూడా డబ్బులు లేని పరిస్థితులలో చందాలు వేసుకుని ఈమెకు అంత్యక్రియలు నిర్వహించాల్సిన పరిస్థితికి వచ్చింది. అసలు ashwini టాప్ హీరోయిన్ గా ఉన్నప్పుడు ఇండస్ట్రీకి ఆమె ఎందుకు వదిలేసింది? తన కర్మకాండలకు కూడా డబ్బులు లేనంత ఆర్థిక సమస్యలు రావడానికి గల కారణమేంటి అనే నమ్మలేని నిజాన్ని ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. వాణి అలియాస్ ashwini ఈమె పంతొమ్మిది వందల అరవై ఏడు జూలై పద్నాలుగున ఆంధ్రప్రదేశ్ లోని నెల్లూరులో జన్మించారు. తండ్రి కృష్ణయ్య, తల్లి పద్మ. ఈమెకు నలుగురు చెల్లెళ్ళు, ఒక తమ్ముడు కూడా ఉన్నారు. ఇక ashwini వాళ్ళ అమ్మా నాన్న బిలో మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అయి ఉండడం, వ్యవసాయం చేయడానికి భూములు లేకపోవడంతో సినిమాల్లో జూనియర్ ఆర్టిస్టుగా పనిచేసేవారు. దీంతో సినిమా ఇండస్ట్రీలో కొంతవరకు పరిచయాలను పెంచుకున్నారు. అలా నెల్లూరు నుంచి మద్రాసుకు తరచూ షూటింగ్ నిమిత్తమై ట్రావెల్ చేస్తూ ఉండేవారు. ఇక ashwini కూడా చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులతో షూటింగ్ స్పాట్ కు వెళ్లడంతో తనకు సినిమాలో యాక్ట్ చేయాలన్న ఇంట్రెస్ట్ పెరిగింది. ashwini తన స్కూల్ ని నెల్లూరులోని ప్రాథమిక పాఠశాలలో పూర్తి చేశారు. అలా ఈమె ఎనిమిదవ తరగతి చదువుతున్నప్పుడే వీరి ఇంటి ఆర్థిక పరిస్థితులు దారుణంగా మారడంతో తల్లిదండ్రులకు కూడా జూనియర్ ఆర్టిస్టులుగా అంతగా డబ్బులు రాకపోయేసరికి ఫ్యామిలీ మొత్తం నెల్లూరులోని మద్రాస్ షిఫ్ట్ అవ్వాలనుకున్నారు. ఎందుకంటే తమ పెద్ద కూతురైన ashwini సినిమాలంటే ఇంట్రెస్ట్ ఉండడంతో అక్కడికి వెళ్లి సినిమాలో ట్రై చేయాలని, దీంతో తమ ఆర్థిక పరిస్థితి మెరుగుపరుచుకోవాలని చెన్నై వెళ్లి సెటిల్ అయిపోయారు. అలా ఆరు నెలలు తిరిగిన తర్వాత నటి డైరెక్టర్ అయిన భానుమతి గారు పదిహేనేళ్ల లోపున్న పిల్లలను పెట్టుకుని భక్తధ్రువ మార్కండేయ అనే మూవీని ప్లాన్ చేశారు. అందుకోసం చాలా మంది పిల్లలతో ఆడిషన్ తీసుకోవడం జరిగింది. ఇక ఈ విషయాన్ని తెలుసుకున్న ashwini తండ్రి ఆ మూవీ ఆడిషన్స్ కు ashwini తీసుకువెళ్లడం జరిగింది. అలా ashwini ఆ మూవీలో చిన్న పాత్రలో నటించడం జరిగింది. ఆ తర్వాత ఈమె యాక్టింగ్ లో మెలకువలు నేర్చుకున్నారు. అలా ashwini ఒకవైపు ట్రైనింగ్ తీసుకుంటూనే మరోవైపు సినిమాలో హీరోయిన్ అవ్వడానికి ప్రయత్నిస్తున్నప్పుడు బాలకృష్ణన్ అనే డైరెక్టర్ తన కొడుకును హీరోగా పెట్టి ఆనంద కుమ్మి అనే మూవీని ప్లాన్ చేశారు. ఇక అలా చూడ్డానికి అట్రాక్టివ్ గా ఉన్న ashwiniని ఆ మూవీలో హీరోయిన్ గా సెలెక్ట్ చేయడం జరిగింది.
అంతేకాకుండా ఆ మూవీ డైరెక్టర్ వాణిగా ఉన్న ఈమె పేరును ashwiniగా మార్చడం జరిగింది. ఆ తర్వాత ashwini మలయాళ మూవీస్ లో ట్రై చేయగా మోహన్ లాల్ హీరోగా ప్రియదర్శన్ డైరెక్షన్ లో బోయింగ్ బోయింగ్ మూవీలో థర్డ్ హీరోయిన్ గా సెలెక్ట్ చేయడం జరిగింది. ఇక ఆ మూవీ రిలీజ్ అయి ఓకే టాక్ రావడంతో మలయాళంలోని మెయిన్ హీరోయిన్ గా కన్నారం పోతి పోతి అనే మూవీలో చేయగా అది కూడా రిలీజ్ అయి ఫ్లాప్ అయింది. దీంతో ఈమెకు మలయాళంలో తమిళ్లో ఛాన్సులు రాకపోయేసరికి తెలుగు మూవీస్ వైపు తన దృష్టిని సారించారు. అలా రాజేంద్ర ప్రసాద్ హీరోగా, భానుప్రియ హీరోయిన్ గా అనాదిగా ఆడది మూవీ చేసేటప్పుడు అందులో ashwiniకి సెకండ్ హీరోయిన్ గా ఛాన్స్ వచ్చింది. ఇక ఈ మూవీ జరిగేటప్పుడు రాజేంద్ర ప్రసాద్ తో మంచి స్నేహం ఏర్పడింది. అలా అరణ్యకాండ అనే మూవీలో సోలో హీరోయిన్ గా చేసే ఛాన్స్ ashwiniకి వచ్చింది. అలా వీరిద్దరూ కలిసి వివాహ భోజనంబు, పెళ్లి చేసి చూడు, పూలరంగడు, స్టేషన్ మాస్టర్, త్రిమూర్తులు, భార్యాభర్తల భాగోతం అనే మూవీస్ ని చేస్తూ మంచి సన్నిహితంగా ఉండేవారు. ashwini మీదే ఫ్యామిలీ మొత్తం డిపెండ్ అవ్వడంతో ఒక పక్క హీరోయిన్ గా చేస్తూనే ఇంకోవైపు సపోర్టింగ్ రోల్స్ లో కూడా యాక్ట్ చేసేవారు. ఇక ఈ కారణంతోనే ఈమెకు హీరోయిన్ గా ఛాన్స్ ఇచ్చేవారు కాదు. దీంతో ఈమెకు తెలుగులో ఛాన్సులు తగ్గడంతో మళ్లీ తమిళ్లో ట్రై చేయాలనుకున్నారు. అలా ఒక మూవీ చేసేటప్పుడు పార్థిబన్ తో మంచి స్నేహం ఏర్పడింది. ఇక ఈ స్నేహంతోనే ashwini హీరోయిన్ గా పార్థిబన్ అనే డైరెక్టర్ హీరోగా పొండాటి దేవి అనే మూవీ చేయడం జరిగింది. ఇక ఆ మూవీ రిలీజ్ అయి హిట్ అయింది. ఇక ఆ తర్వాత తాను సంపాదించిన డబ్బుతో నెల్లూరులో వారి అమ్మానాన్నకు ఇల్లు కట్టించింది. ఇక ఇదే సమయంలో రవీంద్రనాథన్ అనే మూవీస్ లో ఫోటోగ్రాఫర్ గా పనిచేస్తూ ashwini ఇంటి పక్కనే ఒక వీడియో షాప్ ని, ఫోటో స్టూడియోను మెయింటైన్ చేసేవారు. అదే సమయంలో వీరి మధ్య పరిచయం ఏర్పడి అదే సమయంలో మ్యారేజ్ చేసుకుని సెటిల్ అవ్వాలనుకున్నారు. అలా రవీంద్రనాథ్ తో ఏర్పడిన పరిచయం కాస్త నిదానంగా ప్రేమగా మారడంతో అతని గురించి ఏమీ తెలుసుకోకుండానే తనని పెళ్లి చేసుకోవాలనుకుంది. కానీ ఈ విషయం ashwini ఇంట్లో తెలియడంతో తన తల్లిదండ్రులు నానా రచ్చ చేశారు. వీరి పెళ్లికి అసలు ఒప్పుకోలేదు. ఈమె వినే పరిస్థితిలో లేదు. దీంతో వారిని ఎదిరించి అలా పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఏప్రిల్లో రవీంద్రనాథన్ తో ఓ రిజిస్టర్ ఆఫీస్ లో పెళ్లి చేసుకుని ఇండస్ట్రీకి గుడ్ బై చెప్పింది. అలా ashwini ఆ పెళ్లి తర్వాత ఫ్యామిలీ లైఫ్ ని ఎంజాయ్ చేయాలనుకుంది. మొదట్లో అంతా బాగానే సాగినా ఆ తర్వాత రవీంద్రనాథన్ గురించి కొన్ని నిజాలు బయటకు రావడంతో ఈమెకు గుండె పగిలినంత పనైంది. ఆయనకు అప్పటికే పెళ్ళై ఇద్దరు పిల్లలున్నారని, ఊరంతా అప్పులు చేసి తాగి జూదమాడేవాడు అన్న విషయం తెలియడంతో ఇద్దరికి మనస్పర్ధలు వచ్చి గొడవలు మొదలయ్యాయి. ఇక ఈ గొడవల మధ్యలోనే ashwini ప్రెగ్నెంట్ అని తెలియడంతో అతనే భరిస్తూ వచ్చింది. అలా పంతొమ్మిది వందల తొంభై రెండులో కార్తిక్ అనే కొడుక్కి ashwini జన్మనిచ్చింది. కొడుకు పుట్టిన తరువాత ఆర్థికంగా చాలా సమస్యలు రావడంతో రవీంద్రనాథ్ ashwiniని వదిలేసి మొదటి భార్య పిల్లల దగ్గరకు వెళ్తుండేవాడు. ఇక ఇదే విషయంపై తరచూ గొడవలు జరగడంతో విసుగు చెందిన ashwini భర్త ఈమెను పర్మనెంట్ గా వదిలి వెళ్లిపోయాడు. అలా ఈమె పరిస్థితి గురించి తెలిసిన ఈమె తల్లిదండ్రులు కూడా ఈమెకు సపోర్ట్ చేయకపోవడంతో ashwini మానసికంగా కృంగిపోయి కష్టాలు పడ్డారు. అప్పటికి చెన్నైలో తన ఉన్న ఫ్లాట్ ను కూడా అమ్మేసి అద్దింట్లో ఉండే పరిస్థితికి వచ్చేసింది. అదే సమయంలో కిడ్నీ ప్రాబ్లం కూడా ఆమెకు రావడంతో ఈమెకు ఇష్టం లేకపోయినా హీరోయిన్ మదర్ క్యారెక్టర్ చేసింది. మూడు సంవత్సరాల వరకు అడపాదడపా క్యారెక్టర్స్ చేస్తూనే తన హెల్త్ ట్రీట్మెంట్ కోసం నగలన్నీ అమ్మాల్సిన పరిస్థితి ఏర్పడింది. అటువంటి సమయంలో ఈమె పరిస్థితి తెలుసుకున్న పార్థిబన్ ఈమె ఉండడానికి ఒక చిన్న అద్దెలను ఇప్పించి వీరికి కావాల్సిన గ్రాసరీస్ ను కూడా కొనిచ్చేవారు. కానీ ఈమె హెల్త్ రోజు రోజుకు దారుణంగా మారడంతో గవర్నమెంట్ హాస్పిటల్లో అడ్మిట్ అయి ట్రీట్మెంట్ తీసుకోవడం మొదలుపెట్టారు. రెండు వేల పన్నెండు సెప్టెంబర్ ఇరవై మూడున ashwini హాస్పిటల్లోనే కన్నుమూసింది. ఇక ఈమె చివరి కోరికగా తన చనిపోయిన తర్వాత అంత్యక్రియల్ని తను పుట్టిన నెల్లూరులోనే జరిపించాలని కోరింది. కానీ ఈమె శవాన్ని అక్కడి దాకా అంబులెన్స్ లో తీసుకెళ్లడానికి తల్లిదండ్రుల దగ్గర డబ్బులు లేకపోయేసరికి ఆ హాస్పిటల్ చుట్టుపక్కల వారి దగ్గరే చందాలు కలెక్ట్ చేసి ఈమె శవాన్ని నెల్లూరుకు తీసుకువెళ్లి అంత్యక్రియలు జరిపించడం జరిగింది. ఏది ఏమైనా ashwini పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని మనము కోరుకుందాం. మరి ఆమె నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్.